హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఇప్పుడు కడపలోని పెద్ద దర్గాకి అయితే వచ్చాము. ఇది అబ్దుల్ అమీన్ పీర్ అనే ప్రవర్త సమాధి కలిగినది. ఆయన 55 సంవత్సరాలు తపస్సు చేసి ఇక్కడే వాటర్ గండిలో ఒక గుహలో తపస్సు చేస్తారు. అక్కడికి రోజు ఒక మేక వెళ్ళి వస్తూ ఉంటుంది. ఆ మేకల కాపరి చూసి ఎందుకు పోతుందో చూస్తే ఒక పెద్ద జడల నుండి ఒక మనిషి కనపడతాడు, ఋషి లాంటి వారు. స్వామిని అడుగుతారు అప్పుడు మేకల కాపరి, స్వామి ఎందుకు రోజు మేక లోపలికి వచ్చి మళ్ళీ వెళ్తుందంటే, ఇక్కడ నా దగ్గర ఒక పాము ఉంది, ఆ పాముకు పాలు పోసి వెళ్తుందని చెప్తారు. అప్పుడు చాలా మహిమగల స్వామి అనుకొని ఆ మేకల కాపరి తన తల్లికి చూపు కనపడవు స్వామి, మా తల్లికి చూపు తెప్పించండి అంటే, సరే నాయన మీ అమ్మను తీసుకొని రండి అని చెప్తే తన తల్లిని తీసుకొని వస్తే అప్పుడు ఆ స్వామివారు పాలు వాళ్ళ తల్లికి కళ్ళకు శుద్ధి చేస్తారు. అప్పుడు వాళ్ళ తల్లికి చూపు వస్తుంది. అక్కడి నుంచి తర్వాత ఇక్కడికి వచ్చేస్తారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ దర్గాలకు. అబ్దుల్ అమీన్ పీరా ప్రవర్త స్వామివారు ఇక్కడికే రీసెంట్గా రామ్ చరణ్ గారు కూడా వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు, ఏపీ సీఎం. చాలా గొప్ప దర్గా అండి ఇది. జనాలు చాలామంది వస్తూ ఉంటారు. ఒకరోజు నిద్ర చేస్తే నైటు మనకు కోరికిన కోరికలన్నీ తీరుతాయని ఇక్కడ ఒక నమ్మకము. ఈ దర్గా కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలు అన్ని కులాల వారు వచ్చి దర్శించుకొని వెళ్తారు. రీసెంట్గా మాల వేసుకో ఉన్నా కానీ రామ్ చరణ్ గారు వచ్చి దర్గానైతే దర్శించారు. చాలాసేపు ఉన్నారు ఇక్కడే. మొత్తం దర్గా విశిష్టతను అంతా దర్గా గురించి తెలుసుకొని ప్రార్థన చేసి వెళ్ళారు. చాలామంది ఇక్కడ ప్రేయర్ చేస్తూ ఉన్నారు చూడండి. రెహమాన్ గారు అయితే ప్రతి సంవత్సరము గంధోత్సవంకు వచ్చి తన ఫ్యామిలీతో వచ్చి పూజ చేసి వెళ్తారు. రామ్ చరణ్ గారు కూడా వచ్చి మాలలో ఉన్నా కానీ వచ్చి పూజ చేసి వెళ్ళారు. ఇట్లా ఖురాన్ చదువుతూ ఉంటారు, ప్రేయర్ చేస్తూ ఉంటారు కూర్చొని గుడి చుట్టూరు.
17, 18వ శతాబ్దం వాళ్ళ పూర్వీకుల సమాధులు ఇవి. వాళ్ళ తరం ఉండే వాళ్ళందరి సమాధులు. ఈ దర్గా సౌత్లో అజ్మీర్ అని కూడా అంటారు. ఆ ప్రవర్త శిష్యుడైనటువంటి నేక్నాథ్ ఖాన్ అనే ఆయన ఇవన్నీ మొత్తం అంతా గుడిని మొత్తము నిర్మించారు. మొత్తం లైట్లు వేసుకొని ప్రేయర్ చేస్తూ ఉంటారు చూడండి. అంతా ఖురాన్ చదువుతూ ఉంటారు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అంతా ప్రేయర్ చేస్తూ ఉంటారు. రీసెంట్ లాస్ట్ ఇయర్ రజనీకాంత్, రెహమాన్ గారు అయితే ప్రతి ఇయర్ వస్తారు. రజనీకాంత్ లాస్ట్ ఇయర్ వచ్చిన ఫొటోస్ కొన్ని కలెక్ట్ చేసి పెట్టినాము, అవే చూపిస్తాను. అభిషేక్ బచ్చన్ గారు కూడా వచ్చారు. చాలామంది పెద్ద పెద్ద స్టార్స్, రాజకీయ నాయకులు, అక్షయ్ కుమార్ గారు కూడా వచ్చినారు. చాలా గొప్ప దర్గా అండి ఇది. దగ్గరలో ఉన్నవారు వచ్చి చూసి దర్శించుకొని వెళ్తే మీకు కోరిన కోరికలన్నీ తీరుతాయి. ఇది ఇలా చేసుకుంటే మనకి ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ అది ఆ నీళ్ళతో అంతా పోతాయి. గుడి మొత్తము తీసి చూపించాను, కానీ ఎవరు ఫోటో తీసుకొనియటం లేదు. ఇదే ఇప్పుడు తీసింది సెకండ్ ఆయన. ఫస్ట్ ఆయన వస్తుంది చూడండి ఒక నిమిషము. ఆరిఫుల్లా హుసేని, అబ్దుల్ హుసేని అనేవారు ఆ ప్రవర్త ఇద్దరు కుమారులు. ఆయన జీవ సమాధి అయినారు. 55 ఏళ్ళు తపస్సు చేసిన తర్వాత 63వ సంవత్సరం అప్పుడు ఆయనను సమాధి చేయమని చెప్తారు. అప్పటి నుంచి అమీన్ పీర్ దర్గాగా, అబ్దుల్ అమీన్ పీర్ దర్గాగా ఇక్కడే జీవ సమాధి అయ్యారు ఆయన. ప్రతి ఒక్కరూ వచ్చి ఆ నెమలీకలతో అలా కొడతారు. ఇవన్నీ వాళ్ళ పూర్వీకుల సమాధులు. వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, ఏదో ఫస్ట్ ఆయనే ఆరిఫుల్లా హుస్సేని, ఈయనే ఫస్ట్ కొడుకు.